టాలీవుడ్లోకి మళ్ళీ వారసులు వచ్చే సమయం ఆసన్నమైంది. 20 ఏళ్ల కింద వరుసగా పెద్ద ఫ్యామిలీస్ నుంచి వారసులు వరుసగా పరిచయం అయ్యారు. 2 దశాబ్దాల తరువాత 3 స్టార్ ఫ్యామిలీస్ నుంచి వారసులు రెడీ అవుతున్నారు. వాళ్ళ లాంచింగ్ కోసం ఫ్యాన్స్ కూడా ఆసక్తిగా వేచి చూస్తున్నారు. మరి వాళ్ళెవరో ఎప్పుడు వస్తున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. టాలీవుడ్ను ఎప్పటి నుంచో మెగా, నందమూరి, ఘట్టమనేని, దగ్గుబాటి కుటుంబాలు ఏలేస్తున్నాయి. అందులో ఎలాంటి అనుమానం లేదు. ఇప్పటికే 2 తరాలు వచ్చేశాయి. తాజాగా మూడో తరం వారసత్వం కూడా సిద్ధమవుతుంది. మెగా కుటుంబం నుంచి అకీరానందన్, నందమూరి ఫ్యామిలీ నుంచి మోక్షజ్ఞ, ఘట్టమనేని కుటుంబం నుంచి గౌతమ్ సిద్ధమవుతున్నారు. ఫారెన్లో చదువుకుంటున్న మహేష్ బాబు తనయుడు గౌతమ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాడు. దానికి కారణం ఆయన కాలేజీలో చేసిన ఓ యాక్ట్. అందులో ఒక అమ్మాయితో కలిసి షార్ట్ ఫిలిం చేశాడు గౌతమ్. ఈ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. ఇది చూశాక ఘట్టమనేని వారసుడి ఎంట్రీ త్వరలోనే ఉంటుందేమో అని అనిపిస్తుంది వారి ఫ్యాన్స్కి. ఇక పవన్ కళ్యాణ్ తనయుడు అకీరానందన్ సినిమా ఎంట్రీపై కూడా ఊహాగానాలు గట్టిగానే వినిపిస్తున్నాయి. దీనికి కారణం గత కొన్నాళ్లుగా అకీరా పబ్లిక్లో బాగా ఎక్స్పోజ్ అవడానికి రీజన్ కూడా ఇదే అయ్యుండొచ్చని ఫ్యాన్స్ ఇంకా ప్రేక్షకులు కూడా భావిస్తున్నారు. అకీరా సినిమా ఎంట్రీ ఖచ్చితంగా ఈ సంవత్సరం కానీ వచ్చే సంవత్సరం కానీ ఉంటుందని గట్టిగా వినిపిస్తుంది. మరోవైపు నందమూరి వారసుడు మోక్షజ్ఞ ఎంట్రీపై ఇప్పటికే అధికారిక ప్రకటన కూడా వచ్చేసింది. హనుమాన్ ఫేమ్ ప్రశాంత్ వర్మతో ఈయన సినిమా ఉండబోతుందని, సినిమా షూటింగ్ కూడా అప్పుడే మొదలవబోతుందని చాలా ఊహాగానాలు అయితే వచ్చాయి. కానీ ఇంకా ఈ సినిమా సెట్స్ పైకి అయితే వెళ్ళలేదు. అలా అయితే ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో సినిమా ఉంటుందో లేదో ఖచ్చితంగా చెప్పలేం, కానీ మోక్షజ్ఞ ఎంట్రీ మాత్రం ఖచ్చితమే. మొత్తానికి కాస్త అటు ఇటుగా మెగా, నందమూరి మరియు ఘట్టమనేని వారసులు ఎంట్రీ ఇవ్వబోతున్నారు. మరి వీళ్ళలో మీకు ఎవరు ఎక్కువగా ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.